మనుషులు కనపడితే ఆయనే, పశుపక్షాదులు కనపడితే ఆయనే, భూమికెళ్ళి చూస్తే ఆయనే, ఆకాశంకెళ్ళి చూస్తే ఆయనే, చెట్టుకెళ్ళి చూస్తే ఆయనే, చేపకెళ్ళి చూస్తే ఆయనే, ఎటు చూసినా ఆయనే. అసలు ఎంత బాగా చేశాడు. అద్దంలోకి, ఆఖరికి అద్దంలో నా ముఖం నేను చూసుకున్నా ఆయనే. నా జీవితంలోకి చూసుకున్నా బా సున్నితమైన నా దేవుని కదలికలే. ఎంత బాగా డిజైన్ చేసావు దేవా. బైబుల్లోకి చూసిన ఆయనే, భక్తుల జీవితాల్లోకి చూసిన ఆయనే. ఫరో పుట్టినోళ్ళందరినీ తీసుకెళ్ళి నైల్ నదిలో పడేయంటారు అంటే మోషేని తీసుకెళ్ళి ఆ ఫరో ఒళ్ళో ఆడుకునేటట్టు చేసావు కదా మేధావి, నువ్వు మామూలుడి కాదయ్యా, నీకు స్తోత్రం. అసలు ఎక్కడికెక్కడికి ఎక్కడికెక్కడికి లింక్ చేస్తావు యేసయ్యా? అసలు ఏంటి నాయన నీ పనితనం? ఏమైనా అర్థమవుతుందా మీకు? ఏమర్థమైంది? కొంతమంది చేతులు ఎత్తట్లు అసలు అర్థం కాలేదనుకుంటా. అమ్మా మీరు ఎటు చూస్తున్నారు? ఆయనకి వెళ్ళి చూసుకుని ఆయన్ని ధ్యానం చేసుకునేటట్టు ఉన్నారా, లేకపోతే ఇంకెటు చూస్తున్నారు? మా ఆయన భలే తెలివిగలడు అన్నయ్య. ఒక్కొక్క ఆమె ఆయనకి వెళ్ళి చూస్తుంటుంది. ఆ తెలివి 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 ఒకరోజు మూతి ముక్కు రెండు పగిలి ఎట్టా అంటాడో నాకేం తెలుసు. దేవునికి స్తోత్రం. మా ఆవిడ భలే షార్ప్ అండి, అస్సలు మామూలు అస్సలు పగిలిద్ది ముఖం. అప్పుడు ఇంత పనికి మరింది నాకేం తెలుసు, ఆయన కాదు, ఆమె కాదు, పిల్లలు కాదు, తల్లులు కాదు, ఆయన ఎవరు? అనంత జ్ఞాని, విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే. అనంత జ్ఞాని, విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే. స్తోత్రం, స్తోత్రం. నాకైతే ఎవరిని పొగిడినా నచ్చదండి, ఆయన తప్ప. ఆయనే. ఎవరన్నా వచ్చి ఆయన్ని పొగుడుతుంటే మాత్రం నాకు హాయిగా ఉంటుంది. ఆయన దీవించి ఆయన జ్ఞానం ఇచ్చి నడిపించే భక్తుల్ని కనపరిచినా ఇష్టపడతా. కానీ నంబర్ వన్లో మాత్రం ఆయన గురించి మాట్లాడాలి ఎవరు వచ్చినా.
కొంతమంది నా దగ్గరికి వచ్చి దేవుణ్ణి కనపరచకుండా దెయ్యాన్ని గొప్ప చేసి మాట్లాడుతుంటారు. నాకు పట్టింది శక్తి పట్టిందంట అన్నయ్య, శక్తి పట్టిందంట, మామూలు కాదంట. నేనంటే అట్టయితే సత్తావుగా అంట. అదే అన్న అన్నయ్య, ఇక సత్తావు మరి. మరి దేవుడి దగ్గరికి వచ్చి కూడా శక్తి గొప్పది అంటున్నావుగా. శక్తుల పైన అధికారం పొందినవాడని యేసుని గురించి రాసుంది. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా కొనియాడదగినది క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము
జయం జయము,
సాతాను శక్తులు
లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సోదరులేమో మనుషుల మీద అతిశయపడుతుంటారు. ఏమనుకోకండి తిడుతున్నానని. సోదరులేమో మనుషుల్ని బట్టి అతిశయపడతారు. పరిశుద్ధాత్మ ద్వారా వివేకం గల హృదయం గల వాళ్ళు లేడు, దేవుని బట్టి అతిశయపడతాడు. ప్రభువునందు అతిశయపడతా ఉంటాడు. నా దేవుడు గొప్ప, నా దేవుడు మేధావి, నా దేవుడు రోషగాడు, నా దేవుడు సజీవుడు, నా దేవుడు సమస్తాన్ని తలక్రిందులు చేయగలిగినటువంటి వాడు, నా దేవుడు సార్వభౌముడో అని ఆయనను బట్టి అతిశయపడతారు.